నానమ్మ మృతికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ సంతాపం వ్యక్తం చేశారు. కనకరత్నమ్మ మృతి బాధాకరం అంటున్నారు. ఆమె ఆత్మకు శాంతి కలగాలంటూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానంటూ జగన్ ఒక ట్వీట్ చేశారు. అల్లు కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి అంటూ జగన్ అన్నారు. ఏపీ ఎన్నికల నుంచి అల్లు అర్జున్కు సపోర్ట్ చేస్తూనే ఉన్నటువంటి జగన్ ఫ్యాన్స్ని మనం చూస్తున్నాము. అనేక సందర్భాల్లో మనకి క్లియర్గా కనపడుతోంది, వైసీపీ అభిమానులు చాలా వరకు అల్లు అర్జున్కి మద్దతుగా నిలుస్తున్నారు. ఈ సందర్భంలో అల్లు అర్జున్ నానమ్మ మృతి సందర్భంగా తీరని లోటులో ఉన్నటువంటి అల్లు కుటుంబానికి తన సానుభూతిని తెలియజేస్తున్నారు జగన్. ఈ నేపథ్యంలో ఒక ట్వీట్ చేశారు, ఎక్స్లో ఆయన ఒక పోస్ట్ చేశారు. జగన్ చేసినటువంటి పోస్ట్ ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తాను. స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. దివంగత సీనియర్ నటులు అల్లు రామలింగయ్య గారి సతీమణి, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ గారి తల్లి కనకరత్నమ్మ గారు మృతి చెందడం బాధాకరం. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను అంటూ జగన్ చేసినటువంటి ఒక ట్వీట్ మీరు చూస్తున్నారు. ఎక్స్ వేదికగా ఆయన తన సానుభూతిని పోస్ట్ చేశారు, తమ సంతాపాన్ని తెలియజేశారు కుటుంబ సభ్యులందరికీ కూడా. ఈ నేపథ్యంలో మరోవైపు కుటుంబం అంతా కూడా ఒక చోట కలిశారు. ప్రముఖులందరూ విచ్చేస్తున్నారు, ప్రముఖ ప్రొడ్యూసర్లు కానీ, ముఖ్యంగా అల్లు మెగా కుటుంబాలు ఒక చోట ఉండి ఒకరికొకరు సపోర్ట్గా నిలుస్తున్నటువంటి తీరు కూడా మనకు కనిపిస్తుంది. గతంలో కొన్ని సందర్భాల్లో ఏవో వారి మధ్యలో భేదాభిప్రాయాలు ఉన్నాయంటూ రకరకాల వార్తలు మనం వింటూ ఉన్నాం. కానీ ఇలాంటి ఒక కష్ట సమయంలో